చాలామందికి ఫ్యాకల్టీగా పనిచేయడం అనేది ఒక డ్రీమ్. ఆ డ్రీమ్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం ఒక బెస్ట్ ఫ్యాకల్టీగా ఎదగాలి అని కోరుకుంటూ ఉంటాం. ఒక బెస్ట్ ఫ్యాకల్టీ అవ్వాలి అంటే ఏ రకంగా ముందుకెళ్ళాలి అంటే, నేనైతే ఒక ఫ్యాకల్టీగా బెస్ట్ అనిపించుకోవడానికి ఏ రకంగా ముందుకెళ్ళాను అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ముఖ్యంగా ఒక ఫ్యాకల్టీకి ఉండాల్సినటువంటి బేసిక్ పాయింట్ ఏంటి, తను ఏం చెప్పాలనుకుంటున్నాడో దానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్, ఆ సబ్జెక్ట్ని నిరంతరం అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. రెండవది, మనం చెప్తున్న సబ్జెక్ట్కి మనం చేస్తున్నటువంటి పనికి, I mean మనం తీసుకునేటువంటి సెషన్, ఒక పీరియడ్ కానీ ఒక సెషన్ కానీ మనం తీసుకుంటున్నప్పుడు దానికి తగిన సమయం, దానికి ఎంత టైం కేటాయించారు, 90 మినిట్సా, 60 మినిట్సా, 20 మినిట్సా, ఆ టైం కాలిక్యులేషన్ చాలా కీలకంగా ఉండాలి. మూడవది, మనం ఒక సెషన్ ప్రజెంట్ చేస్తున్నామంటే దాన్ని ఎవరైతే అటెంప్ట్ చేస్తున్నారో ఆ టార్గెట్ పీపుల్స్ యొక్క మూడ్ని కూడా మనం క్యాప్చర్ చేయగలగాలి. సో మూడు పాయింట్లు చాలా చాలా ఇంపార్టెంట్గా ప్రతి క్షణం కూడా ఫ్యాకల్టీ గుర్తుపెట్టుకోవాలి. ఈ మూడు పాయింట్లో ముఖ్యంగా మనం ఒక సెషన్ తీసుకున్నాం, ఆ సెషన్ మీద మాట్లాడుతున్నాం, ఆ సెషన్ని ఒక ప్రజెంటేషన్ రూపంలో ముందుకు తీసుకెళ్తున్నాం. ఉదాహరణకి మనం ఒక 50 పేజీల ఒక సబ్జెక్ట్ని మనం చెప్తూ ఉన్నాం, దానికి 90 నిమిషాలు టైం ఇచ్చారు. ఈ 90 నిమిషాల్లో మనం 50 పేజీల సబ్జెక్టు చెప్పడానికి పూర్తి స్థాయిలో ప్రిపేర్ అయినప్పటికీ కూడా దానికి తగినట్టుగా వినే వాళ్ళకి దాని మీద ఇంట్రెస్ట్ పెరిగేలా ఉండేటువంటి మోటివేషన్స్ మోడల్లో వెళ్తూ ఉండాలి. అప్పుడప్పుడు వాళ్ళని కూడా ఇంటరాక్ట్ చేస్తూ ఉండాలి. ఆ ఇంటరాక్ట్ చేయడం వల్ల వాళ్ళు ఓపెన్ అవుతూ ఉంటారు. ఆ సెషన్ విషయంలో వాళ్ళకు ఉన్న సమస్యలు కానివ్వండి, అవసరాలు కానివ్వండి, ఇంట్రెస్ట్లు కానివ్వండి చెప్తూ ఉంటారు. వాటిని ఆధారంగా మళ్ళీ మనం సెషన్ డెవలప్మెంట్ చేసుకోవడం కానీ అప్పటికప్పుడు స్పాంటేనియస్గా మనలో ఆ టెక్నిక్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉండాలి. ఇకపోతే టైం అన్నది చాలా కీలకం. ఎందుకంటే చాలామంది వాళ్ళకి ఇచ్చిన టైంలో ఒక సెషన్ చెప్పేటప్పుడు, సెషన్ అంటే మనం ఏం చెప్తాం, ఇంట్రడక్షను, ఇంపార్టెన్సు, మెరిట్స్, డిమెరిట్స్, లేదు వాటికి సంబంధించినటువంటి ఒక డిస్కషన్ పాయింట్స్ విశ్లేషించడం, ఇలా ఆ సెషన్లో ఉన్న సబ్జెక్ట్ని మనం ఫుల్ఫిల్గా ప్రజెంట్ చేయాలి అక్కడ క్లియర్గా. అంతేగాని ఏదో ఒక పాయింట్ దగ్గరే మనం అరగంట, మనకి ఇచ్చినటువంటి 90 నిమిషాల్లో 60 నిమిషాలు, 30 నిమిషాలు, 40 నిమిషాలు అలా స్పీచ్ మోడల్లో చెప్పుకుంటూ వెళ్ళడం వలన ఆ సెషన్ మనం పూర్తి స్థాయిలో ప్రజెంట్ చేయలేము. సో కాబట్టి ఒక సెషన్ని మనం ప్లాన్ చేసుకుంటున్నామంటే ఆ సెషన్ని ఖచ్చితంగా ఒక 5 లేదా 6, కొన్ని 5 నుంచి 10 వరకు మనకు ఆ సెషన్కు ఉండేటువంటి మోడల్ని బట్టి కొన్ని పాయింట్స్ రూపంలో దాన్ని మనం డివైడ్ చేసుకోవాలి ముందుగానే. సో మనకు ఉన్నటువంటి ఓవరాల్ టైం మొత్తానికి ఏ టైంకి ఎంత టైం ఇంట్రడక్షన్ ఎంతసేపు చెప్పాలి, దాని యొక్క నేపథ్యం ఎంతసేపు చెప్పాలి ఆ 90 మినిట్స్లో. ఒకవేళ మనం 90 మినిట్స్ కనుక ఇస్తే, సో దానికి తగ్గట్టుగా ఓవరాల్గా సెషన్లో మనం చెప్పాల్సిన ఇంపార్టెంట్ పాయింట్స్ ఎంతసేపు చెప్పాలి, అలా చెప్తున్నప్పుడు ఆ పాయింట్స్లో స్ట్రెస్ చేయాల్సిన పాయింట్లు ఏంటి, ఇవన్నీ కూడా ముందుగా మనం ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఆ నోట్స్ ప్రిపేర్ చేసినప్పుడు మనకి 90 మినిట్స్లో ఆ 50 పేజెస్లో ఉండేటువంటి సబ్జెక్ట్ని మనం ఆ టైం ఆధారంగా చక్కగా మనం ప్రజెంట్ చేయగలుగుతాం. లేదు మీరు చెప్పే సెషన్కి అనుకోకుండా ఏదో కొన్ని సందర్భాల వల్ల, ఏ ఎమర్జెన్సీస్ వల్ల, ఏ కొత్త కొత్త ప్రోగ్రామ్స్ అటాచ్ అవ్వడం వల్ల, ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్స్ ఇలాంటివన్నీ జరగడం వల్ల మీ టైం తగ్గిపోయింది, మీకు 20 మినిట్సే వచ్చింది. ఒకసారి ఒక సెషన్ నేను చెప్తున్నప్పుడు సేమ్ ఒక 50 స్లైడ్స్ ఉన్నటువంటి ఒక సెషన్ నేను చెప్పాలి. సో నాకు 90 మినిట్స్ టైం ఉంది యాక్చువల్గా అయితే, కానీ ఆ రోజు ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్స్ అని విఐపీస్ వచ్చారు, ఇలాంటివన్నీ జరిగిన తర్వాత ఫస్ట్ సెషన్ నాది. సో ఇవన్నీ అయిన తర్వాత సెకండ్ సెషన్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ సెషన్ మిగతా అన్నింటిని కూడా తగ్గించుకుంటూ వస్తే నాకు ఇంట్రడక్షన్ సెషన్కి నాకు వచ్చింది కేవలం 20 మినిట్సే. అయితే ఒక ఫ్యాకల్టీ కానీ మనం ఒక చెప్పే స్థాయిలో, ఒక సబ్జెక్ట్ చెప్పే స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులుగా మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఆ సెషన్కి హాజరైన వాళ్ళకి దాని ఎసెన్స్ మాత్రం అందించాలి. ఏదో చెప్పేసాంలే ఆ టైం తగ్గట్టుగా ఏదో నాలుగు విషయాలు చెప్పాము అన్నది మనం మన ప్రొఫెషన్కి యాజ్ ఎ ఫ్యాకల్టీ అనేటువంటి పదానికి మనం చేసేటువంటి ఫస్ట్ ద్రోహం అది ఖచ్చితంగా నేను నమ్ముతాను నాకు. సో నాకు ఎంత టైం ఉన్నా అంత టైంలో దాంట్లో ఏం చెప్పాలనే ఎసెన్స్ని ఖచ్చితంగా వాళ్ళు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో నేను అప్పటికప్పుడు ప్లాన్ చేసుకుంది ఏంటి, ఆ యొక్క 50 స్లైడ్స్లో ఉన్నటువంటి దాన్ని వెంటనే అందులో ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటి, ఖచ్చితంగా ఈ 50 స్లైడ్స్లో ఏం చెప్పాలనుకుంటున్నాను అనేటువంటి వాటిని నేను బాగా గమనించుకుంటూ వెళ్తే 10 నుంచి 11 స్లైడ్స్ చాలా ఇంపార్టెంట్ స్లైడ్స్. ఆ 10 నుంచి 11 స్లైడ్స్ నేను కనుక ఖచ్చితంగా ఒక లైన్లో చెప్పగలిగితే ఆ సెషన్ తాలూకా కంటెంట్ని నేను ఖచ్చితంగా వాళ్ళకి అందించగలను. సో 50 స్లైడ్స్ ఉన్నటువంటి వాటిలో మేజర్ పార్ట్ 50 స్లైడ్స్ చాలా కీలకమైనవి ఉంటాయి, అవి చెప్పాలి ఖచ్చితంగా. సో అంటే ఏంటి, 50 నుండి 10 అంటే 1/5 వంతుకి నేను ఆ స్లైడ్స్ని, ఇంపార్టెంట్ స్లైడ్స్ని గుర్తించుకోగలిగాను. 1/5 వంతు అంటే నాకున్న టైము 90 నిమిషాలు కాబట్టి 90ని 1/5 చేసుకుంటే కూడా నాకు 18 నిమిషాలు లేదా 20 నిమిషాల టైం వస్తుంది. సో ఓవరాల్గా నా సెషన్ నేను నా కంటెంట్ని ఖచ్చితంగా వాళ్ళకి అందే విధంగా ప్లాన్ చేసుకున్నాను. సో ఆ విధంగానే 20 మినిట్స్లో నా కంటెంట్ని పూర్తిగా వాళ్ళకి అందే విధంగా నేను చెప్పడానికి అవకాశం కలిగింది. లేదు ఒకసారి కంటెంట్ తక్కువ ఉండి టైం ఎక్కువ ఉండొచ్చు, అప్పుడు మరీ బోర్ కొట్టినట్టు అదే సాగదీసి చెప్పకుండా దాన్ని ఒక మోటివేషన్ మోడల్లో ఒక మంచి మంచి స్టోరీస్ని తీసుకుంటూ, ఎగ్జాంపుల్స్ తీసుకుంటూ, పార్టిసిపెంట్స్ని ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళతో కూడా కొంత పార్టిసిపేట్ చేయిస్తూ చక్కగా మంచి మంచి ఎక్సర్సైజెస్, టెక్నికల్ ఎక్సర్సైజ్ మోడల్లో దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. సో ఓవరాల్గా టైంని కానీ సబ్జెక్ట్ని కానీ మనం మూడ్ని కానీ చక్కగా కాల్కులేట్ చేసుకుని ఒక సెషన్ నిర్వహించినప్పుడు మాత్రమే ఆ సెషన్ని, మీరు చెప్పిన సెషన్ని ఖచ్చితంగా టార్గెట్ పీపుల్స్ అనేవాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. అలాగే మనం ట్రైనింగ్స్ ద్వారా ప్రధానంగా మూడు అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి KSA అంటాం, knowledge, skill and attitude. So కొన్ని సబ్జెక్ట్స్ విషయంలో కొన్ని ట్రైనింగ్స్లో మనం నాలెడ్జ్ ఎక్కువ ఇవ్వాలి, కొన్ని సబ్జెక్ట్స్ కొన్ని ట్రైనింగ్ విషయంలో మనం యాటిట్యూడ్ ఎక్కువ ఇవ్వాలి, కొన్ని ట్రైనింగ్స్ విషయంలో స్కిల్ ఎక్కువ ఇవ్వాలి. ఉదాహరణకి ఒక వ్యక్తి కొత్తగా ఒక సబ్జెక్ట్ నేర్చుకోవడానికి ట్రైనింగ్ వచ్చినప్పుడు అతనికి ఖచ్చితంగా నాలెడ్జ్ ఎక్కువ ఇవ్వాలి, సబ్జెక్ట్ ఎక్కువే చెప్పాలి అతనికి. ఓవరాల్ సబ్జెక్ట్ అంతా తెలిస్తే కదా అతను దానిలో స్కిల్ నేర్చుకుంటాడు, దాన్ని తన యాటిట్యూడ్గా మార్చుకుంటాడు. కాబట్టి ఒక 60 to 70% నాలెడ్జ్కి ఎక్కువ ఫస్ట్ పార్ట్ ఇవ్వాలి. సో ఒక మిగిలిన ఒక 40-30%లో మనం స్కిల్ అండ్ యాటిట్యూడ్ని ఇవ్వాలి. లేదు అదే వ్యక్తి మరొకసారి, రెండోసారి, మూడోసారి అదే ట్రైనింగ్ రిఫ్రెషర్ మోడల్లో వస్తున్నాడు, అప్పుడు అతనికి నాలెడ్జ్ చాలా ఉంది, స్కిల్ మోడల్లో దాన్ని ఎలాగ అతను ఉపయోగించాలి, దాన్ని ఎలా యాటిట్యూడ్ రూపంలో మార్చుకోవాలనేటువంటి ఒక మోటివేషన్ మోడల్లో సబ్జెక్ట్ని ఒక 30-40%కి నాలెడ్జ్ని ఇస్తూ రిమైనింగ్ 60%ని మనం యాటిట్యూడ్ కింద, స్కిల్ కింద మారుస్తూ ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ విధంగా ఆ మూడు అంశాల విషయంలో మనం ఇచ్చే ట్రైనింగ్ కానివ్వండి, మనం ఇచ్చే ఫ్యాకల్టీగా మనం చెప్పేటువంటి అంశం కానివ్వండి, మనం ఎప్పటికప్పుడు డిజైన్ చేసుకుంటూ ఉండాలి. సో ఈ విధమైన అంశాల ద్వారా మనం ఒక సెషన్ని నడిపేటప్పుడు కొన్ని కీలకమైన పాయింట్లు గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే ఇంట్రడక్షన్ పార్ట్లు పట్టుకుంటూ అసలు విషయం కంటే ఏదో ఒక టాపిక్, ఆ టాపిక్నే ఎక్కువసేపు చెప్పడం మొదలు పెడతారు. అంటే వాళ్ళకి ఇచ్చిన టాపిక్లో ఇదే ఇంపార్టెంట్, నేను ఇదే ఎక్కువ టైం చెప్తున్నాను అంటాడు. కానీ అది కూడా ఒక రకమైన తప్పు. ఎందుకంటే మనం ఒక ఫ్యాకల్టీగా ముందుగా ఒక సబ్జెక్ట్ అనేది ఎంత ఉందో ఆ సబ్జెక్ట్ వాళ్ళకి అందించాలి, అది మన బాధ్యత. సో కాబట్టి అక్కడ అసలు ఏ సబ్జెక్టు ఉంది, ఏ సబ్జెక్టు వాళ్ళకి తెలియాలనే విషయాన్ని పూర్తిగా మనం అందించాల్సిందే. సో దాంట్లో ఇంపార్టెంట్ పాయింట్స్ని మనం ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నింటినీ కూడా మనం ఎడిట్ చేసుకుని కొంతవరకు దాన్ని టైమింగ్ తగ్గట్టు ఇందాక మనం కూడా తగ్గించుకోవచ్చు. కానీ చెప్పాల్సిన సబ్జెక్ట్ని మాత్రం ఒక పీపీటీ ఉంది, ఆ పీపీటీ ఖచ్చితంగా రన్ చేయాల్సిందే. ప్రతి స్లైడ్ కానివ్వండి, లేదా ఒక బుక్ ఉంది, ఆ బుక్లో ప్రతి అంశం కానివ్వండి, వాళ్ళకి చెప్పే విధంగా ముందు అంశం చెప్పాల్సిందే. చెప్పాల్సిన పని చేయడం, చేయాల్సిన పని చేయడం ముందు పార్ట్. సో ముందు మనం ఏ టాపిక్ అయితే చెప్పడానుకున్నామో ఆ టాపిక్ని మనకి పైనుంచి ఎవరైతే ఏదైతే ఇచ్చారో ఆ టాపిక్ చెప్పమన్నారో దాన్ని ముందు ఫుల్ఫిల్గా చెప్పడానికి ప్రయత్నం చేయాలి. దాంట్లో మనం టెక్నికల్గా టైంని వాటిని అడ్జస్ట్మెంట్ చేసుకునే సమయం మిగిలితే అప్పుడు మనం ఓన్గా ఏం చెప్పాలనుకుంటున్నాం సెకండ్ పార్ట్లో, దాని మీద మన అభిప్రాయం ఏంటి, ఇది ఎలా ఉంటే బాగుంటుంది, మన స్కిల్ ఏంటి, మన ఐడియాస్ ఏంటి, మన ఎక్స్పీరియన్స్ ఏంటి అనే వాటిని చెప్పాలి. సో ఈ రెండు అయిన తర్వాత వింటున్న వాళ్ళు కూడా తక్కువగా ఉన్నవాళ్ళు ఎవరు ఉండరు. విన్న ప్రతి ఒక్కరు, వింటున్న ప్రతి ఒక్కరు కూడా తెలియకొచ్చిన వాళ్ళు ఉండరు.
కొంతమంది డ్యూటీ పరంగా వస్తారు, కొంతమంది ఇంకా స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవాలని వస్తారు, ఇలా రకరకాలుగా వస్తారు. సో వాళ్ళకు కూడా అవకాశాలు ఇస్తూ ఆ సబ్జెక్ట్ విషయంలో వాళ్ళకున్న స్కిల్స్ ఏంటి, వాళ్ళకున్న ఐడియాస్ ఏంటి అనే విషయాలు కూడా మనం పూర్తిగా ఎప్పటికప్పుడు వాళ్ళని ఇందులో ఇన్వాల్వ్ చేస్తూ చేయడం ద్వారా చాలా చాలా వరకు మనకి సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది ఇంకా ఎక్కువ పెంచుకోవడానికి అవకాశాలు ఏర్పడతాయి. సో ఈ విధంగా ఒక మంచి ఫ్యాకల్టీగా మనం ఎదగాలంటే ఖచ్చితంగా సబ్జెక్ట్ నాలెడ్జ్ నిరంతరం పెంచుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు అప్డేట్ చూసుకుంటూ ఉండాలి. రెండో అంశం వచ్చేసరికి ఖచ్చితంగా మనం టైం అనేది చాలా జాగ్రత్తగా కాల్కులేట్ చేసుకుంటూ టైం తగ్గట్టుగా మనం సబ్జెక్ట్ ప్లాన్ చేసుకోవాలి. మూడోది, అది వింటున్న వ్యక్తుల యొక్క మూడుని కూడా మనం కాల్కులేట్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు వాళ్ళు దీనిలో ఇంటెన్షన్ చూపించే విధంగా ఆ యొక్క ప్లాన్ని మనం చేసుకోవాలి. ఓవరాల్గా ఈ ప్లాన్ చేసుకుంటూ మీరు చెప్పాల్సిన సబ్జెక్టు ఏ స్థాయి వరకు వెళ్ళాలో ఆ స్థాయి వరకు వెళ్ళే విధంగా మిమ్మల్ని మీరు మార్చుకుంటూ పనిచేయనప్పుడు ఖచ్చితంగా ఒక మంచి ఫ్యాకల్టీగా, ఒక బెస్ట్ ఫ్యాకల్టీగా, ఆ టాపిక్ గుర్తొచ్చినప్పుడు మీరే గుర్తొచ్చే విధంగా మీరు ఖచ్చితమైన శిక్షణ ఇవ్వగలుగుతారు. ఒక ఫ్యాకల్టీగా ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుందని నా అనుభవం ద్వారా నేను చేసినటువంటి ప్రాక్టీస్ని ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాను. Thank you, all the best.